వంగితే ఎట్లా మొత్తం మీరే మీరే క్లీన్ చేశారా మొత్తం ఈరోజు రండి ఇక్కడ చేసుకుంటారా అక్కడ చేసుకుంటారు అదే 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 వన్ టు త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ చెన్ వన్ టు త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ చెన్ వన్ టు త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ చెన్ ఒక్కసారి వన్ టు త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ చెన్ రిలాక్స్ పైకి లేవు వెరీ గుడ్ పాదం తోదమండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ముందుకి ముందుకే పోనీ పదా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ వన్ షూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 రెండు మోకాలతో గట్టిగా అదమండి వన్ టు త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ అదమండి వన్ టు త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ వన్ టు త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ పదిసార్లు చేయండి పాదం ముందుకి వెనుక ఇరవై సార్లు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ రొటేషన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ అట్లా ఆపోజిట్లో చేయండి One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. 2 3 4 10 fingers hmm. okay, 10 times 10 రిలాక్స్ గాలి పిలుచుకోండి డీప్ బ్రీతింగ్ కాలు స్ట్రైట్గా పైకి లేపండి అప్ వన్ దించండి ఇరవై సార్లు చేయాలి టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ మీకు కష్టంగా ఉంటే గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేయండి నొప్పులు ఉంటుంది లైట్గానే వస్తుంది మళ్ళీ పదిసార్లు చేయండి లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ తీయండి కాలుని సైడ్కి తీయండి వన్ సూపర్ టూ త్రీ ఫోర్ 5, 6 7 8 9 10 11 12, 13 14 15 16 17 ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ మడిచి చాపండి ముడవండి మీకు ఎంత వస్తుంది అంత ముడివండి ఇంకా ఒకటి ఒక పదిసార్లు చేయండి మళ్ళీ నేను చేస్తాను సూపర్ రెండు ఇంకా మూడు వెరీ గుడ్ నాలుగు మోకాలు కింది వరకు రావాలి ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇంకో పది చేయండి కాల్ స్ట్రైట్గా పైకి లేపి ఒక పది సెకండ్లు గాల్లో పెట్టండి మీ కంట్రోల్తో మీరు చేయండి అప్ వన్ షూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ అట్లా ఐదు సార్లు చేయండి అప్ వన్ ట్యూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ అప్ వన్ షూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ చెన్ అప్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ చెన్ అప్ వన్ షూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ చెన్ రిలాక్స్ ఆ గ్యాప్ని కింది కదమండి మోకాళ్ళతో కింది కదమండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ మళ్ళీ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ అదండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఇంకొకసారి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ దించండి లేపండి లేపు చక్కగా లేపండి కంట్రోల్ చేయండి పది సెకండ్లు హోల్డ్ చేయండి కూర్చోండి లేయండి లేయండి కూర్చోండి సెట్ వన్ సార్లు టూ త్రీ Four, five, six, seven, eight, nine, ten. 5 6 7 8 9 10 ah pattern parallel దిగండి చాలా కింద కూర్చొని లేయండి పదిసార్లు ఏమైంది ఇది పదిసార్లు అయిపోయినా మళ్ళీ గోడ కూర్చోయండి అంతే కూర్చొని లేదండి లేదు కూర్చోండి అంతే చాలు పైకి గ్రేట్